ఈ మొత్తానికి ఓవరాల్ మన డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే దీనిలో ఫ్యాన్సీ శారీ దొరుకుతాయి. ఫ్యాన్సీ శారీస్ ఏంటంటే ఇలాంటిది ప్యాటర్న్ చూడొచ్చు. ఇంకా కొంచెం ఫ్యాన్సీ ఉన్నాయి. ఇది జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఇది వచ్చేసి మన కాటన్ శారీ డిపార్ట్మెంట్ అన్నమాట. 102 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. అండ్ ఈ కాటన్ శారీస్ లో వచ్చేసి pure cotton, linen cotton, shimmery cotton, Chanderi cotton, Mysuri cotton, different different cottons varieties లో ఈ డిపార్ట్మెంట్ లో దొరుకుతుంది అనమాట. బాలాపూర్ నుంచి వచ్చేసారంట సార్. అంటే సార్ ఇప్పుడే స్టార్ట్అప్ చేశారా లేకుంటే ఆల్రెడీ 9 ఇయర్స్ అయిందా?
లేదు, 9 ఇయర్స్ అవుతుంది.
ఓకే ఓకే.
అంటే సూరత్ రావడం ఫస్ట్ టైం.
సూరత్ రావడం first time. Okay okay okay. Hi everyone. So ఏంటి మ్యామ్ గారు పైనుంచి వచ్చేస్తున్నారు అండ్ స్పెషల్ వీడియో ఏంటి అని అంటున్నారా? సో ఇప్పుడు ఈ వీడియోలో మనం చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాము. అండ్ వన్ మోర్ థింగ్, ఇది వచ్చేసి నేను పైనుంచి వచ్చేస్తున్నా కదా, అది 7th floor అనమాట. ఇది వచ్చేసి 6th floor. నేను వచ్చేసాను అనమాట. 6th ఫ్లోర్లో మన అజమేరా ఫ్యాషన్ ఉంటుంది. సో ప్లస్ పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, మనది పార్టీషన్ చేసామన్నమాట. కలెక్షన్ చాలా వచ్చినాయి, కొత్త కొత్త మోడల్స్ వచ్చేసినాయి. కాబట్టి ఏమైందంటే కలెక్షన్స్ పెట్టడానికి ప్లేస్ లేకపోతే మన 7th ఫ్లోర్లో మన డిజిటల్ యాక్చువల్లీ ఆఫీస్ అనమాట. దానికి మనము ఇప్పుడు అంటే కౌంటర్ చేసామన్నమాట. సో పైన వచ్చేసి మెన్స్ వేర్, అస్తర్ ఇలాంటిది కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడైతే వచ్చేసి అయితే మనం జస్ట్ టూర్ చేస్తున్నాం అనమాట. సో వచ్చేసామండి రిసెప్షన్ ఏరియాలో. ఈ రిసెప్షన్ ఏరియాలో మన అందరికీ తెలుసు, మన మెయిన్ రిసెప్షన్ అనేది మన గ్రౌండ్ ఫ్లోర్ లో ఉంటుందన్నమాట. సో ఈ రిసెప్షన్ అనేది మీకు ఒక సేల్స్ మ్యాన్ ని హ్యాండ్ ఓవర్ చేస్తాం కదా, ఆ సేల్స్ మ్యాన్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత మీకు అతను 6th floor కి తీసుకొని వస్తారనమాట. 6th floor లో కౌంటర్స్ అనేది మొదలవుతుంది. ఈ కౌంటర్ లో వచ్చేసి మన sari, kurti, dress material plus lehengas, long gown collections అన్ని దొరుకుతాయి అనమాట. సో ఇప్పుడు హైలైట్ ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ ఆఫీస్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. This way మన కౌంటర్ కాదు యాక్చువల్లీ, అది వచ్చేసి మన ట్రాన్స్పోర్టేషన్ ఆఫీస్ అనమాట. ట్రాన్స్పోర్టేషన్ లో పార్సల్స్ ఎలా వెళ్ళిపోతాయి ఇవన్నీ చూస్తున్నారా? ఇవన్నీ ఇప్పుడు రెడీ టు డిస్పాచ్ అవుతుందండి. ఈ విధంగా ఒక చేసి పే చేసి పెట్టారు చూడండి కస్టమర్ అనమాట. సో ఇక్కడ, అక్కడ, ఇక్కడ, తర్వాత లోపల ట్రాలీలో చూస్తున్నారా, లోపల ట్రాలీలో కూడా మన స్టాక్ ఉన్నదనమాట.
సో అది కాకపోతే చూడండి ఇక్కడ కూడా చిన్న చిన్న పార్సల్, పెద్ద పెద్ద పార్సల్ ఇక్కడ నుంచి వెళ్ళిపోతూనే ఉంటాయి. సో ఇంకా పెద్ద పార్సల్ చూడండి అక్కడే మన లెఫ్ట్ కార్డ్నే ఉన్నది. సో ఇది వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, నేను క్యాజువల్ గా వీడియో చేద్దామని అనుకుంటున్నాను. అజమేరా ఫ్యాషన్ గురించి చెప్పాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అజమేరా ఫ్యాషన్ ఓన్లీ హోల్సేలే కాదండి ఫ్రెండ్స్, మనం మ్యానుఫ్యాక్చరర్స్ రేట్ తోని మీకు చాలా చాలా ఒక బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి నిజంగానే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మన Ajmera fashion actually. And one more thing ఏంటంటే మనం ఫ్రాంచైజీ కూడా ఇస్తున్నాం తెలుసా మీకు, అందరికీ తెలుసు. I hope మీరు కూడా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మీకు స్పెషల్గా చెప్పాలనుకుంటున్నానండి. అజ్మేరా ట్రెండీ పేరుతోని మనం ఫ్రాంచైజీ కూడా కస్టమర్ని ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ 250 ప్లస్ ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రాంచైజీ మనం ఓపెన్ చేసాము. ఈ విధంగా డైలీ వేర్ సారీస్ అనమాట. డైలీ వేర్ సారీస్ లో కూడా మీరు చూడండి 45 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. కానీ 45 రూపీస్ నేను చెప్తున్నాను కదా, అది ప్రింటెడ్ సారీ కాదు, ఓకేనా? 5 మీటర్ వచ్చేస్తుంది సారీ, అది కూడా 10 పీసెస్ లో బంచ్ తీసుకోవాలన్నమాట. సింగిల్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ లేదు, అది మీ అందరికీ తెలుసు. ఓన్లీ ఒకవేళ ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే 20,000 ప్లస్ అమౌంట్ పెట్టాల్సిందే, ఓకేనా? సో ఇది యాక్చువల్లీ రూల్ అనమాట మనది. సో ఇది వచ్చేసి మనం తీసుకోమచ్చా అండి. ఇది వచ్చేసి ఇలాంటి సెట్ వైజ్ కలెక్షన్స్ ఉంటాయి. ప్రింటెడ్ సారీస్ లో ఇలాంటిది కలెక్షన్ మొదలవుతుంది అనమాట. సో చూడండి మీరు, బ్యూటిఫుల్ హాయ్ కస్టమర్ చూస్తున్నారు మనకు. సో తెలుగునా? ఎక్కడి నుంచి వచ్చారండి? ఆంధ్ర. ఫస్ట్ టైం వచ్చుడు? ఓకే, అంటే వీడియో చూసి వచ్చారా లేకపోతే డైరెక్ట్ వచ్చారు? నా వీడియో అనుకుంటా మరి. మేడం కూడా కన్ఫ్యూజన్ ఉన్నారు నా వీడియో అని. అంటే ఫస్ట్ టైం చాలు చేశారా మ్యామ్? ఫస్ట్ టైమే కదా. Okay okay, so best of luck ma'am. కొంచెం కన్ఫ్యూజన్ లో ఉన్నారు, మనం ముందట వెళ్దాం. సో ఇంకొకటి కౌంటర్ తీసుకొని వెళ్దామండి. ఇప్పుడు వచ్చేసి మనం డెలివరీలో చూసాం కదా. సో ఏక్ సెకండ్ మాసి, ఓకే కొంచెం ఇబ్బందిగా అవుతుంది. సో నెక్స్ట్ కౌంటర్ మన ప్రింటెడ్ క్యాటలాగ్ సారీ కలెక్షన్ అనమాట, ఓకేనా? ప్రింటెడ్ క్యాటలాగ్ సారీస్ లో నేను తీసుకొని వచ్చానండి. 215 రూపీస్ నుంచి మొదలవుతుంది, ఓకేనా? 215 రూపీస్ నుంచి, 215 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుంది. ఈ మొత్తానికి ఓవరాల్ మన డిపార్ట్మెంట్ గురించి చెప్పాలంటే దీనిలో ఫ్యాన్సీ శారీ దొరుకుతాయి. ఫ్యాన్సీ శారీస్ ఏంటంటే ఇలాంటిది ప్యాటర్న్ చూడొచ్చు. ఇంకా కొంచెం ఫ్యాన్సీ ఉన్నాయి, ఇది జస్ట్ శాంపుల్ పీస్ మాత్రమే. ఫ్యాన్సీ కలెక్షన్లో ఇంకా కొన్ని కలెక్షన్ నేను చూపించాలనుకుంటున్నాను. ఈ విధంగా చూడండి, ఫ్లోరల్ ప్రింట్ ఇలా కాంబినేషన్లో అండ్ 8 పీసెస్ సెట్ ఉంటాయి. అంత కంపల్సరీ కాదండి 8 పీస్ తీసుకోవాలని. కొన్ని క్యాటలాగ్లో 4 పీసెస్ కూడా ఉంటాయి. అకార్డింగ్ మీరు ఏ సెలెక్షన్ చేస్తారో దానిపైన డిపెండ్ ఉంటుంది. క్యాటలాగ్ ప్రతి క్యాటలాగ్ the packaging అనేది ఈ విధంగా వచ్చేస్తుంది.
నాకు ఒక క్వశ్చన్ అడిగారండి ఒక మ్యామ్ గారు. మ్యామ్, మీరు బాక్సెస్ ఐటమ్ లో సారీ చూపిస్తున్నారు కదా, ఆ సారీస్ మాకు బాక్సెస్ లో వచ్చేస్తాయా మా దగ్గర అని అడుగుతున్నారు. ఎస్ అఫ్ కోర్స్, మీరు బాక్సెస్ ప్యాకేజింగ్ లో సారీ తీసుకుంటే నేను నిన్ననే రిప్లై ఇచ్చాను, మన అకౌంట్ పైన రిప్లై ఇచ్చానండి. సో ఇది విధంగా అయితే చూడండి, ఇలా ప్యాకేజింగ్ వచ్చేస్తుంది. బాక్స్ ప్యాకేజింగ్ లో తీసుకోవాలనుకున్న అంటే బాక్స్ ప్యాకేజింగ్ సారీ ఉండాలన్నమాట, ఓకేనా? ఆ బాక్స్ ప్యాకేజింగ్ సారీ మీరు తీసుకుంటే బాక్స్ ప్యాకేజింగ్ తో పాటే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను గ్రాండ్ ప్రీమియం క్వాలిటీ కలెక్షన్ తీసుకొని వచ్చానండి. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది కదా, మన అందరికీ తెలుసు. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా work blouse and plain sari కూడా కాదండి, కొంచెం దీనిలో కూడా జరీ వర్క్ ఉంటుంది. ఇలాంటిది సారీ చూడండి, ప్యాటర్న్ ఇవన్నీ బాక్సెస్ ప్యాటర్న్ సారీస్ ఉన్నాయి, బాక్సెస్ తో పాటే వచ్చేస్తుంది, ఓకేనా? సో అందుకే నేను చెప్తున్నానండి విదిన్ 20,000 ప్లస్ మీరు అమౌంట్ పెట్టాలని. సో ఇక్కడ వచ్చేసి ప్రీవియస్ ఎన్ని కౌంటర్ మీరు చూస్తే అవన్నీ కౌంటర్ లో semi work sari 121 rupees నుంచి కలెక్షన్ మొదలవుతుంది. ఇంకొకటి లాస్ట్ డిపార్ట్మెంట్ లో వెళ్దాం పదండి. సో నెక్స్ట్ కౌంటర్ లో వచ్చేసామండి. ఈ కౌంటర్ లో వచ్చేసి bridal and party wear saris ఈ విధంగా చూస్తున్నారా, కస్టమర్ ని చూపించబోతున్నాం అనమాట. I think chiffon material ఉన్నట్టున్నది అది.
921 का है, 921 रुपये।
ప్రైస్ కూడా మెన్షన్ చేస్తారు చూడండి. ఈ కొంచెం ఫ్యాబ్రిక్ ఏ భయ్యా?
भैया ये जिम्मीचू बोलते हैं मैडम,
జిమ్మీచు యాక్చువల్లీ కొంచెం నాకు కూడా కన్ఫ్యూజన్ అయితేనే ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి సిల్వర్ కలర్, దీంట్లో కలర్స్ చూడండి ఎట్లా డీల్ చేస్తాం మనం కస్టమర్స్ ని.
इसमें डार्क कलर भी है, अलग अलग कलर भी
సో ఒక సేల్స్ మ్యాన్ ప్రొవైడ్ చేసిన తర్వాత ప్రైస్, కలర్ ఇవన్నీ మెన్షన్ చేస్తాం అనమాట. అంటే మీకు కూడా ఇబ్బంది రావద్దు కదా, అండ్ ఎంతవరకు మీరు అమ్మాలి అది కూడా మీకు చెప్తామన్నమాట. ఇది వచ్చేసి ఇంకొకటి కస్టమర్స్ ఉన్నారు చూడండి, ఒకటే కౌంటర్ లో రెండు కస్టమర్స్ ఉన్నాయి, వాళ్ళని మనం డిస్టర్బ్ చేయలేము. సో పదండి నెక్స్ట్ కౌంటర్ లో నేను తీసుకొని వచ్చానండి కాటన్ సారీస్ లో. ఇది వచ్చేసి మన కాటన్ సారీ డిపార్ట్మెంట్ అనమాట. 102 రూపీస్ నుంచి మన దగ్గర కలెక్షన్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. అండ్ ఈ కాటన్ సారీస్ లో వచ్చేసి pure cotton, linen cotton, shimmery cotton, Chanderi cotton, Mysuri cotton, different different cottons varieties లో ఈ డిపార్ట్మెంట్ లో దొరుకుతుంది అనమాట. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇక్కడ ప్రతి కౌంటర్ లో ప్రతి న్యూ న్యూ కలెక్షన్ దొరుకుతాయండి. ఈ విధంగా చూడండి, బ్లాక్ కలర్ లో కూడా నేను కాటన్ లో తీసుకొని వచ్చాను. అది కూడా ఆహా ఇదేంది బ్లాక్ ఉన్నది. ఇది యాక్చువల్లీ కామన్ బ్లాక్ కలర్ ఇచ్చారండి. దీంట్లో డిజైన్ కొంచెం యూనిక్ ఇచ్చారు చూడండి. అంటే లైట్ గా కలర్ చేంజ్ ఉంది అంతే, సారీ కలర్ అదే, కానీ దీంట్లో డిజైన్ ఉంటుంది కదా, డిజైన్ ని మీరు ఫోకస్ చేయండి. దీంట్లో అది జరీ వర్క్ లాగా కొంచెం డిజైన్ ఇచ్చారు కదా, అది కొంచెం చేంజ్ ఉంది. ఆల్ ఓవర్ అయితే సారీ సేమ్ కలర్ లోనే ఇచ్చేసాము. చాలా మందికి ఫంక్షన్ వాళ్ళకి లేకపోతే పెద్ద పెద్ద షాప్ వాళ్ళకి యూనిఫామ్ పర్పస్ కోసం ఇలాంటిది కలెక్షన్ సేమ్ లో కావాలంటారు కదా. అక్కడ కూడా తెలుగు కస్టమరే అనుకుంటా. తెలుగునేనా సార్? హైదరాబాద్.
Balapur. First time ఏనా మీరు వచ్చుడు ఇక్కడ? అచ్చా, ఎలా వీడియో చూసి వచ్చారా? ఓకే, నా వీడియోనే చూసారా? I think Balapur నుంచి వచ్చేసారంట సార్. అంటే సార్ ఇప్పుడే స్టార్ట్అప్ చేశారా లేకుంటే ఆల్రెడీ 9 ఇయర్స్ అయిందా?
9 ఇయర్స్ అవుతుంది.
ఓకే ఓకే.
అంటే సూరత్ రావడం ఫస్ట్ టైం.
సూరత్ రావడం first time. Okay okay okay. పేరేంటి సార్?
భిక్షపతి రెడ్డి.
ఓకే, రెడ్డి గారా? Okay okay. So ఏ ఊరు అన్నారు?
అల్మాస్గూడ, బాలాపూర్ మండల్.
బాలాపూర్ మండల్. యాక్చువల్లీ నాకు హైదరాబాద్ తప్ప ఇంకేం తెలియదండి. గుంటూరు.
ఇది బాలాపూర్ గణేష్ లడ్డు ఫేమస్. గణేష్ లడ్డు.
గణేష్ లడ్డు నేను విన్నాను actually. Thank you so much sir. So నేను మళ్ళీ కన్ఫ్యూజన్ అవుతాను. సో సార్ విన్నారు కదా, యాక్చువల్లీ మీరు నా వీడియో అక్కడి నుంచి కూడా చూస్తున్నట్టయితే సో లైక్ చేయండి వీడియోకి. సో ఇది వచ్చేసి కాటన్ సారీస్, ఇది మనం చూసాం. ఓ ఇది చూడడానికి నేను మర్చిపోయాను కదా చూపించడానికి. ఇది వచ్చేసి సెమీ సిల్క్ సారీ అండి. సెమీ సిల్క్ సారీస్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ సిల్క్ సారీ మనం అనొచ్చు. ఈ కౌంటర్ లో అక్కడ అది దొరుకుతుంది అనమాట. నా హైట్ కూడా కొంచెం తక్కువ ఉన్నది కదా. సో పదండి నెక్స్ట్ కౌంటర్. యాక్చువల్లీ నేను 2 పార్ట్ లో వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఫస్ట్ పార్ట్. సెకండ్ పార్ట్ లో నేను 7th floor లో కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మన కాటన్ సారీ పట్టు sari, Kanjeevaram sari plus Paithani sari, silk sari, Banarasi silk sari. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ కూడా కస్టమర్ లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు, అక్కడ కూడా లైవ్ పర్చేసింగ్ చేస్తున్నారు. సో हाय, कहाँ से आए मैम आप?
कर्नाटका, बेलगाम डिस्ट्रिक्ट। हाँ जी, बेलगाम।
कर्नाटका से। तेलुगु आती है आपको?
तेलुगु नहीं आते।
अच्छा,
पढ़ने में कितने में आता है लेकिन समझ में नहीं आता है।
समझ में नहीं आता।
अच्छा, मीनिंग वगैरह नहीं आता।
ओके, मतलब फर्स्ट टाइम आप फर्स्ट टाइम आए हैं।
फर्स्ट टाइम आ रहे हैं। हाँ जी।
ओके ओके, मतलब वीडियो देखकर आए हैं या फिर ऐसे?
जी। हाँ जी, पसंद आ रहे हैं, पसंद आ रहा है, अच्छा है।
अच्छा, आपको पसंद आ रहे कलेक्शन? <laughs>
मतलब सारे स्टाफ भी साथ देते हैं सारे, अच्छा है।
हाँ, वो भी एक सेल्समैन हम प्रोवाइड करते हैं हिसाब से।
हाँ जी जी, प्रोवाइड करते हैं। हर चीज़ वैरायटी खोल के दिखाते हैं सारे वगैरह, अच्छा है।
हाँ हाँ, वो भी है सर। तो एक्चुअली सर हम साउथ वाले हैं।
हाँ हाँ जी, अच्छा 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 अच्छा, हाँ जी जी
<laughs> मैं साउथ का वीडियो बनाती हूँ, तो मेरे सारे ऑडियंस जो है वो साउथ के हैं, तो इसलिए मुझे लगा आप साउथ से, मतलब मुझे देख रहे थे ना, मुझे लगा आप साउथ के हैं।
जी। हाँ जी।
<laughs>
आपका तेलुगु बात करते हुए देख के मुझे लगा ये हमारे।
हाँ सर।
अरे यार, <laughs> thank you thank you thank you.
ji, thank you.
So చూసారు కదా, కర్ణాటక నుంచి వచ్చేసారంట. సో ఇప్పుడు వీడియో మనం ఇక్కడ ఏం చేద్దామా? సో నెక్స్ట్ వీడియోలో కూడా ఇలాంటిది ఇంట్రెస్టింగ్ వీడియోతో మనం వీడియో చేద్దాం. అండ్ ఇప్పుడు వచ్చేసి అయితే కస్టమర్ ఇక్కడ కూడా ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. సో మనం ఇప్పుడు ఏం చేద్దాం, వీడియో ఇక్కడే ఏం చేద్దాం. అండ్ నెక్స్ట్ పార్ట్ 2లో నేను మీకు 7th ఫ్లోర్లో అండ్ ఈ సారీ తప్ప ఇంక ఏమున్నాయి అది కూడా మనం టూర్ చేద్దామా. అలాంటిది కస్టమర్తో మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి వాళ్ళు కూడా పర్సనల్ మనం డీటెయిల్స్ కనుక్కుందాం. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్నారా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. అండ్ ఇలాంటి మోర్ బ్యూటిఫుల్ వీడియోస్ కోసం మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.